జగిత్యాల జిల్లా కేంద్రంలో ఆర్ఎల్డీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ కపిలవాయి దిలీప్ కుమార్ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ బిఆర్ఎస్ రెండు పార్టీలు తెలంగాణకు అన్యాయం చేశాయని అన్నారు. విద్య, వైద్యం, ఉపాధి వంటి కీలక వ్యవస్థలు పూర్తిగా దెబ్బతిన్నాయని, ఉద్యోగుల భర్తీలో వృత్తి నైపుణ్య శిక్షణలో చేయటంలో కూడా విఫలమైందన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల ఐక్యతతోనే బహుజనులకు రాజకీయ అధికారం వస్తుందని అన్న ఆయన ఆర్ఎల్డీ యువతను రాజకీయాల్లోకి రాబోయేలా ప్రోత్సహిస్తుందన్నారు. బీసీలకు 42% చట్టబద్ధత రిజర్వేషన్ అమలు చేసిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలన్నది ఆర్ఎల్డీ డిమాండ్ అని అన్నారు. ఈనాటి కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శులు రిషబ్ జైన్, హాసన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
క్యాబినెట్లో అసలు అవినీతి మంత్రులు ఉండదు. పర్సంటేజ్ ఇది బిల్లు ఇవ్వట్లేదంటే ఏ రకంగా రేవంత్ రెడ్డి గారు వాళ్ళని క్యాబినెట్ కొనసాగిస్తారు? కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాంటి అవినీతి మంత్రులు మంత్రి స్వయంగా ఒప్పుకుంటుంది కాబట్టి గవర్నర్ గారు తక్షణమే డిస్మిస్ చేయాలి. అవినీతి మంత్రులు ఉండకూడదు. అవినీతి రహిత సమాజ నిర్మాణం ఉన్నప్పుడు మంత్రులు అవినీతి పాల్పడితే అధికారులు ఊరుకోరు. సో అప్పటికంటే లూటీ ఇప్పుడు ఎక్కువ అవుతుంది. అప్పుడే కుటుంబం కుటుంబం 5-6 వేలు లూటీ చేస్తున్నారు, లక్షల కోట్లు సంపాదిస్తున్నారంటే ఇప్పుడేమో ఊరికి ఆరు తయారు, దేశానికి ఆరు ఊరికి ఆరు. సో ఇది యథేచ్ఛగా కొనసాగుతున్న ఈ లూటీని ఆపాలి అంటే ఖచ్చితంగా ప్రజలు అవేర్నెస్ రావాలి. ఈ విధమైనటువంటి ఎలక్ట్రల్ రిఫార్మ్స్ సంస్కరణ రాకపోతే ఎలక్షన్స్ అంటే మీనింగ్ లెస్. ఎందుకంటే మన టెలిఫోన్ ట్యాపింగ్లో విన్నాం మనం, కొందరికేమో పోలీసు వాహనాలు గెలిచిన వాళ్ళకి డబ్బులు తరలించారు, ఊరిపోయిన దగ్గర వీళ్ళే ఆ వాహనాల ద్వారా పట్టుకున్నారు. సో పట్టుకుని వేల కోట్ల రూపాయలు ఈ రకంగా ఎలక్షన్స్లో డిస్ట్రిబ్యూట్ అయినాక అది ఎలక్షన్స్ అనేది ఒక మాకరీ తప్ప, ఒక జోక్ తప్ప ఈ విధంగా ఎలక్షన్స్ కావు. సో ఈ విధమైనటువంటి అవకతవకలు దానికి చరమగీతం పాడాలి అంటే ఎలక్ట్రల్ రిఫార్మ్స్ కూడా అవసరం. ఆ రిఫార్మ్స్ మేము కోరుకుంటున్నాం. ఎలక్షన్ కమిషన్ నేను కూడా ఫిర్యాదు చేశాను, రకరకాల సందర్భాల ప్రజెంటేషన్ కూడా ఇచ్చాను. పెద్ద చట్టంలో మార్పులు అవసరం లేకుండా ఉన్న చట్టాలతో మీరు మొదలుపెట్టి పక్క రాష్ట్రాల పోలీసు సిబ్బందిని ఇక్కడ వేసి సెంట్రల్ ఫోర్సెస్కి లా అండ్ ఆర్డర్ కూడా అప్పచెప్పి కంట్రోల్ చేస్తే పెద్ద ఇబ్బంది లేకుండా ఈ విధమైనటువంటి సంస్కరణలు తీసుకురావచ్చు. ఆ విధమైన సంస్కరణలతోనే ఎలక్షన్ జరగాలి తప్ప ప్రస్తుతం ఉన్న పద్ధతిలో ఎలక్షన్ జరిగితే సామాన్యుడు కూడా ఎలక్షన్ గెలిచే పరిస్థితులు. అపార్ట్ ఫ్రమ్ that ఇప్పుడున్న పరిస్థితిలో సీఎంఏ చెప్పుకుంటారు డబ్బులు లేవు డబ్బులు లేవు అని. అన్ఫార్చునేట్లీ ఈవెన్ పెన్షనర్స్ కూడా రిటైర్ అయిన వాడికి పెన్షన్ బెనిఫిట్ ఇవ్వట్లేదు.
వాళ్ళందరూ కూడా తీవ్రమైన ఆందోళనకు గురయ్యే పరిస్థితి ఏర్పడింది.
श्रावण।
వాళ్ళకు వచ్చే డబ్బులు కూడా డైవర్ట్ చేస్తున్నారు. లోకల్ బాడీ ఎలక్షన్స్ మనం చూసాం, డిలే చేయడం వల్ల ఈరోజు ఎలక్షన్స్ ఏవైతే కేంద్రం నుంచి నేరుగా నిధులు వచ్చే పరిస్థితి లేకుండా పోయింది.
क्या मैं नहीं करा।
కోర్టు అని అదని 42% పేరుకి రిజర్వేషన్ తప్ప చట్టబద్ధత లేని రిజర్వేషన్ వల్ల ప్రయోజనం లేదు.
मैं बोला
చట్టబద్ధ కల్పించిన రిజర్వేషన్ వాళ్ళు తప్ప 40% మళ్ళీ ఏ రెడ్డి ఏ రావు గెలిచే పరిస్థితి తప్ప బీసీలు ఎవరు గెలిచే పరిస్థితి లేదు.
मैं नहीं बोला। आप आओ, आप ही।
ఎలక్ట్రల్ రిఫార్మ్స్ అనేది చట్టబద్ధ కల్పిస్తూ రిజర్వేషన్ వాళ్ళు తప్ప ఊరికే పేర్లు చెప్పి ఓట్ల కోసం జరుగుకోవడం కోసమే ఈ జీవోలు ఇవన్నీ కూడా. సో నాకు తెలిసి ఇది ఈ ప్రభుత్వం కూడా కట్టుబడి లేదు. ఈవెన్ లోకల్ బాడీస్ స్థానిక సంస్థలు అధికారాలు ఇచ్చడానికి కూడా సిద్ధంగా లేదు. ఈ స్థానిక సంస్థలు కూడా అధికారాలు పూర్తిగా గతంలో లాగా కట్టబెడితే తప్ప నిజంగా కూడా ఎలక్షన్స్ పెట్టి కూడా ప్రయోజనం లేదు. ఆ వ్యవస్థను అట్లా నిర్వీర్యం చేసింది దగ్గర వారిని స్థానిక సంస్థలు నిలబెట్టే ప్రయత్నం చేస్తాం. మీరు కూడా సహకరించాలి. మీరు పోయి ఏ ఏ పార్టీలో తెచ్చుకోండి సీట్లు, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళు ఇవ్వకపోతే మా దగ్గర రండి, మేము ఇస్తాం. ఆ అవసరమైన వనరులు కూడా మేము సమకూర్చే ప్రయత్నం చేస్తాం. అంటే డబ్బులు ఓటుకు డబ్బులని కాదు, ఎలక్షన్ సంబంధించిన మెటీరియల్ కానీ వాల్ రైటింగ్ కానీ ఎస్సీ ఎస్టీ బీసీలకు అధికారం రావాలి తప్ప 15% ఉన్నటువంటి వాళ్ళకు కంటిన్యూస్ పోరాడానికి కారణం దీనిలో ఒక ఐక్యత లేకపోయింది. ఆ ఐక్యత కోసమే ఈరోజు మా ప్రయత్నం.